లక్ష్మి, గుడికొచ్చిన సందర్భంగా నీకు ఒక నిజం చెప్పాలనుకుంటున్నానే.
ఏం నిజమండి, చెప్పండి.
మళ్ళీ నువ్వు అవన్నీ గుర్తుంచుకోకూడదు.
పర్లేదండి, నేనేమనుకోను, చెప్పండి, గుర్తుంచుకో.
మర్చిపోవాలి మరి నువ్వు.
మర్చిపోతానండి, నేను మర్చిపోతాను, చెప్పండి.
కాలేజీ డేస్లో నాకు ఒక లవ్ అఫేర్ ఉండేది.
ఓ ఓకే.
ఎందుకో నేను గుడికి వచ్చిన తర్వాత నీతో ఆ విషయం షేర్ చేసుకోవాలని అనిపించింది. ఎందుకంటే అంటే దాస్తో నాకు ఎందుకో నచ్చల, అందుకనే షేర్ చేసుకుందాం అని అనిపించింది.
వావ్.
కానీ నువ్వు మర్చిపోవాలి ఇది.
నేను మర్చిపోతాను. ఎంత మంచివారండి, అన్నీ చెప్తున్నారు. నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. ఒకసారి మీ హ్యాపీ మూమెంట్స్ని షేర్ చేస్తారా?
అయ్యో, ఈ మెమరీస్ అన్నీ నీతో షేర్ చేసుకోమంటావా? చిన్న విషయాలే, కానీ నువ్వు అడుగుతుంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అప్పట్లో మేము పార్క్కి వెళ్ళేవాళ్ళం, ఐస్ క్రీమ్ పార్లర్కి కూడా వెళ్ళాం చాలాసార్లు. కొన్ని కొన్ని టాపిక్ ఏంటమ్మా ఇవన్నీ రాస్తున్నావు?
ఏం లేదు, మీరు చెప్పండి, నేను మర్చిపోతాను, నాకేం గుర్తుండవు.
మర్చిపోవాలి.
నేను మర్చిపోతానుగా, మీరు చెప్పండి.
సినిమాకి కూడా వెళ్ళాం ఒకసారి. సినిమాకి పార్క్స్కి. ఏంటమ్మా రాస్తున్నావు ఏంటమ్మా?
మీరు చెప్పండి,
మరి మర్చిపోయేదానికి రాసుకోవటం ఎందుకు?
మీరు చెప్పండి, ఇంకెక్కడికి వెళ్ళారు, ఇంకా ఏంటి హ్యాపీ మూమెంట్స్?
ఏంటమ్మా ఫోటోలు కూడా తీస్తున్నావు?
అంటే మేము మర్చిపోయినా, రాసింది ఎక్కడన్నా పోయినా గూగుల్ క్లౌడ్ అని ఒకటి ఉంటుంది, లైఫ్ లాంగ్ ఇందులో ఉంటుంది సేఫ్గా. నేను మర్చిపోతా, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడదాం.
అమ్మ నీ అమ్మ, ఇక్కడ నా పరిస్థితి అయిపోయింది, అక్కడ మావాడి పరిస్థితి ఏంటో.
ఎప్పటి నుంచో నీకు విషయం చెప్దామని నాలో నేనే బాగా మదన పడిపోతున్నాను శిరీష. కానీ ఈరోజు చెప్పాలనిపిస్తుంది. రోజుల్లో ఏమైంది అంటే,
మహి మహి మహి, ఒక్క నిమిషం పక్క వస్తావా?
ఏంది మామ? ఆగు మామ, ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతున్నా కదా.
కొన్ని మాట్లాడకూడదు మహి.
మామా, ఉరిమే ఉరుముని మహేంద్ర గారిని ఎవరు ఆపలేరు, నాకు తెలుసు how to handle. ఆ రోజుల్లో.
Flashback.